దుబాయ్ వ్యాపారానికి గ్లోబల్ హబ్గా పేరుగాంచింది. ప్రపంచ దేశాలతో అనుసంధానానికి అనుకూలమైన భౌగోళిక స్థానం, ఆధునిక మౌలిక సదుపాయాలు, తక్కువ పన్నుల విధానం మరియు వాణిజ్యానికి అనుకూలమైన ప్రభుత్వ విధానాలు దుబాయ్ను వ్యాపారానికి ఆదర్శంగా మార్చాయి. ఇక్కడున్న ఫ్రీ జోన్లు ఉదా DMCC, JFZA, DIFC విదేశీ పెట్టుబడిదారులకు 100 విదేశీ ఓనర్షిప్, ట్యాక్స్ బెనిఫిట్స్ వంటి అనేక ప్రోత్సాహకాలను అందిస్తాయి. దుబాయ్లో real estate, tourism, logistics, fintech, వాణిజ్యం వంటి రంగాల్లో భారీ స్థాయిలో వ్యాపార అవకాశాలు ఉన్నాయి. దుబాయ్ నగరం అనేది ప్రపంచంలో అత్యంత ఆధునికత, విలాసవంతమైన జీవనశైలికి ప్రతీకగా నిలుస్తోంది. ఇది ఆర్కిటెక్చర్, వ్యాపారం, సాంస్కృతిక ప్రదర్శనలు మరియు ప్రకృతి అందాలను సమన్వయంగా కలిగి ఉంది. దుబాయ్లోని ఆర్కిటెక్చర్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. బుర్జ్ ఖలీఫా వంటి స్కైస్క్రాపర్స్ మరియు దుబాయ్ ఫ్రేమ్ వంటి సృజనాత్మక నిర్మాణాలు నగరానికి ప్రత్యేక ఆకర్షణను కలిగిస్తున్నాయి. దుబాయ్ ఫ్రేమ్ 150 మీటర్ల ఎత్తుతో పాత మరియు కొత్త దుబాయ్ను ఒకే ఫ్రేమ్లో చూపిస్తుంది. దుబాయ్ వ్యాపార కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ లగ్జరీ వాచ్లకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రపంచంలోని ప్రముఖ బ్రాండ్ వాచ్లు ఇక్కడ లభ్యమవుతాయి మరియు అనేక వాచ్ కలెక్షన్లు ఇక్కడ ప్రదర్శించబడతాయి. దుబాయ్లో సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో గోల్డెన్ అవర్ అనుభవం అద్భుతంగా ఉంటుంది. స్కైస్క్రాపర్స్, సముద్ర తీరాలు మరియు నగర దృశ్యాలు ఈ సమయంలో మరింత అందంగా కనిపిస్తాయి. పామ్ జుమైరాలో ఉన్న అట్లాంటిస్ the palm మరియు అట్లాంటిస్ the royal రిసార్ట్లు దుబాయ్లోని ప్రముఖ luxury hotels. Atlantis the royal 2023లో ప్రారంభమై 795 గదులు, 17 రెస్టారెంట్లు మరియు ప్రపంచంలోనే అతిపెద్ద జెల్లీఫిష్ అక్వేరియంతో ఆకర్షణీయంగా ఉంది. దుబాయ్లో African Trees Show వంటి సాంస్కృతిక ప్రదర్శనలు కూడా జరుగుతాయి. ఇవి ఆఫ్రికన్ సంస్కృతి, కళలు మరియు ప్రకృతి అందాలను పరిచయం చేస్తాయి. నకీల్ మాల్లోని స్టార్బక్స్ స్టోర్ ప్రత్యేక డిజైన్తో ఆకట్టుకుంటుంది. ఇది పామ్ జుమైరాలోని ప్రధాన షాపింగ్ మాల్లో ఒకటి. అట్లాంటిస్ the పామ్లోని లాస్ట్ చేంబర్స్ అక్వేరియం 65 0కు పైగా సముద్ర జీవులతో ప్రసిద్ధి చెందింది. ఇది సందర్శకులకు సముద్ర జీవుల ప్రపంచాన్ని అనుభవించే అవకాశం కల్పిస్తుంది. దుబాయ్ అనేది ఆధునికత, సాంస్కృతిక వైవిధ్యం మరియు ప్రకృతి అందాలను సమన్వయంగా కలిగి ఉన్న నగరం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులను ఆకర్షిస్తుంది.